కేసముద్రం మండలం Narayanapuram గ్రామం మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి రైతుల భూమి పట్టాదారు పాస్బుక్లు రాలేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సచివాలయంలో ధర్నాకైతే దిగారు. వాళ్ళ సమస్యలు పూర్తిగా అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు ధరావతి రవి, నేను మాజీ ఎంపీటీసీ ఆ గ్రామానికి. మా ఊరు అరవై ఏళ్ళ పట్టా భూములను భూ రికార్డుల ప్రక్షాళన రిజర్వ్ ఫారెస్ట్లో కలిపారు. రిజర్వ్ ఫారెస్ట్ నుంచి two three eight four nineteen fifty nine జీవోని తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి తొమ్మిదిన ఎన్ఓసి తీసుకొచ్చి అప్పట్లో ముఖ్యమంత్రి కేసీఆర్ని కలిసి ఎంజాయ్మెంట్ సర్వే చేపించి ఆరు వందల ముప్పై ఎకరాలకు గత ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చింది. దాని తర్వాత రైతు పేరు అడవి, తండ్రి పేరు అడవి అనేది ధరణిలో రెండు వందల యాభై ఖాతాలు పదమూడు వందల తొంభై ఎనిమిది ఎకరాలు ఉంటే గత సంవత్సరం ఇదే డేట్ రోజున సచివాలయం ముట్టడి చేసినప్పుడు రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మా రైతులతో చర్చలు జరిపించి principal secretary C C L A commissioner Naveen Mittal గారిని పిలిచి నైంటీ ఫోర్ జీవో ఇచ్చి రైతు పేరు ఉన్న అడవి ఖాతాలను తొలగించండి, ఆ గ్రామానికి ఏడేళ్ల నుంచి రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఆ గ్రామం సర్వం కోల్పోయింది ధరణి వల్ల, వెంటనే వాళ్లకు ఎంజాయ్మెంట్ ప్రకారం పాస్బుక్లు ఇవ్వమని మంత్రి గారు ఆదేశించారు. భూభారతి చట్టం అసెంబ్లీలో ప్రవేశ పెట్టేటప్పుడు కూడా వందల మంది రైతులు సెక్రటరియట్లో నేను ఉన్నప్పుడు Narayanapuram గ్రామంలో వచ్చిర్రు. ఉదాహరణకు ధరణి వల్ల ఆ గ్రామాన్ని పదిహేను కోట్లు నష్టపోయారు. ఆ సమస్య పరిష్కారానికి మేము అధికారులకు ఆదేశాన్ని ఇచ్చినాం. సమస్య త్వరలో పరిష్కారం అవుతుందని భూభారతి చట్టంలో చెప్పిండు మంత్రి గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జిల్లా collector, M R O, R D O, principal secretary, C C L A కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నాం. కానీ ఎంజాయ్మెంట్ ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు వస్తలేదు. ఈ మధ్యకాలంలో రైతులకు రైతు బంధు అందరికి ఇచ్చిర్రు, రుణమాఫీ చేసిర్రు, వడ్ల కొనుగోలుకు బోనస్ ఐదు వందలు ఇస్తారు. మా గ్రామంలో వెయ్యి మంది రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాల వడ్లు అమ్ముకోలేకపోతున్నారు, జిలుగు కొనలేకపోతున్నారు, పంట రుణం రాలేకపోతుంది, రైతు బంధు రైతు బీమా పథకాలు రావట్లే. అరవై ఏళ్ల పట్టా భూములో నమ్ముకొని సాగు చేసే అన్నం పెట్టే రైతుకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడానికి రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం వహిస్తారు. రెవెన్యూ మినిస్టర్ సాక్షాత్తు చెప్పిన ప్రిన్సిపల్ సెక్రటరీ, జిల్లా కలెక్టర్లు భూమిని నమ్ముకున్న రైతుకు పాస్బుక్ ఇవ్వడానికి వాళ్ళకి మనిషి ఎందుకు వస్తలేదో, రైతు పన్నుల ద్వారా జీతాలు తీసుకున్న జిల్లా కలెక్టర్, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ హోదాలో కూర్చున్నప్పుడు రైతు రాగానే సాయం చేసే గుణం సహజ హృదయం ఉండాలి. కానీ టెర్రరిస్టులు లెక్క ఏసీలలో కూర్చుకొని రైతుకు పాస్బుక్ ఇవ్వడానికి మనసు వస్తలేదు. ఇప్పటికైనా మీ మనసు మార్చి రెవెన్యూ మినిస్టర్ గారు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి పాస్బుక్లు ఇప్పించాలని కోరుతున్నాం.
అయితే ముఖ్యంగా ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది నష్టపోతా ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఎన్ని సర్వే నెంబర్లు, ఎంత భూమి ఎంత ఉంది విస్తీర్ణ?
నలభై కొత్త రెవెన్యూ గ్రామం ఏర్పడినప్పుడు నలభై మూడు సర్వే నెంబర్లతోని పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలతోని కొత్త రెవెన్యూ విలేజ్ బౌండరీ ఫిక్స్ చేసిరు. అందులో వెయ్యి మంది రైతులు ఉన్నారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాల్లో సాగు చేసుకుంటారు.
అంటే దాదాపు ఈ మూడున్నర సంవత్సరాలు కావచ్చు, నాలుగున్నర సమయంలో దాదాపు ఎంతమంది చనిపోయినప్పుడు కూడా మీకు ఎటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు?
మేము భూ భూ రికార్డుల ప్రక్షాళన రెండు వేల పదిహేడు నవంబర్లో గత ప్రభుత్వం నిర్వహించింది. వంద రోజుల్లో భూ రికార్డుల ప్రక్షాళన. ఆ వంద రోజుల భూ రికార్డుల ప్రక్షాళన హడావుడిలోనే పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలు పట్టా ల్యాండ్ కవర్డ్ ఇన్ రిజర్వ్ ఫారెస్ట్లో కలిపేసిరు. మేము దాదాపుగా ఈ ఏడేళ్ల కాలంలో ఈ పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలకు ఒక పదిహేను సార్ల రైతు బంధు కోల్పోయినాం, పీఎం కిసాన్ యోజన కోల్పోయినాం, పంట రుణాలు కోల్పోయినాం. దాదాపుగా ఆ గ్రామానికి పదిహేను కోట్ల రూపాయలు కేవలం రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఆ గ్రామం అన్యం పుణ్యం ఎరగని భూమినే నమ్ముకున్న రైతులకు పదిహేను కోట్ల రూపాయల నష్టం జరిగింది.
అయితే ఫైనల్గా ఇంతమంది రైతులతో సెక్రటరియట్కి ధర్నాకు వచ్చిన మీరు అంటే ఎవరిని కలవబోతున్నారు? మీ ఫ్యూచర్ అంటే దాంట్లో మీకు వచ్చిన సమస్య వాళ్ళను వివరిస్తారా? మీకు ఫైనల్గా ఏ మీకు పరిష్కారం ఏంటిది?
ఈ మధ్య కాలంలో రైతు బంధు ఇచ్చారు. ఇవాళ క్యాబినెట్ మీటింగ్ ఉంది, పద్దెనిమిది మంది మంత్రులు ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా రెవెన్యూ మినిస్టరే ఆ గ్రామ సమస్యను పరిష్కరించజేయమని రెవెన్యూ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈరోజు అసెంబ్లీ క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఆ లోపు మేము ఆ రైతులతోటి మా నిరసన నిరసన పాటు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి కోసం రెవెన్యూ అధికారులు మీరు సెక్రటరియట్ నుంచి ఆదేశాలు ఇచ్చినా గ్రౌండ్లో మీ సంక్షేమ పథకాలు కానీ మీరు ఇచ్చే పథకాలను గ్రౌండ్లో తీసుకెళ్లాల్సింది జిల్లా కలెక్టర్లు. వాళ్ళు నిర్లక్ష్యం వల్లనే రైతులకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు నిర్లక్ష్యం వహించేదానికి మీకు తెలియపరచడానికి మేము వచ్చినాం.
అయితే ఇది పరిస్థితి. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ధరణిలో జరిగినటువంటి తప్పులన్నీ కూడా భూభారతిలో సవరిస్తాం, వాళ్ళకి అండదండగా ఉంటామని చెప్పినప్పటికీ కూడా మాకు ఎటువంటి సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటికైనా మేము మంత్రులు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి గారి కావచ్చు, మా విన్నపం మా విన్నవించుకుంటాం, మమ్మల్ని లోపల అలౌ చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై నుంచి వంద మంది రైతులు అయితే రావడం అయితే జరిగింది. చూడాలి ప్రభుత్వం దీంతోనైనా ఒక సమస్యగా తీసుకొని దాన్ని క్లియర్ చేసే పరిస్థితి ఉందా లేకపోతే ఇది ఇలాగే కొనసాగుతుందా అనేది మనం చూడాలి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంక్షేమ పథకాలు రైతుకు ఏదైతే అందుతుందో అది రైతు బీమా కావచ్చు, పంట నష్టం కావచ్చు, పంట బీమా కావచ్చు, రుణమాఫీ కావచ్చు, కొనుగోలు వడ్ల కొనుగోలు కావచ్చు, అనేక కారణాల వల్ల రైతు బంధుకు రైతు పట్టాదారు పాస్బుక్కు లింక్ అవ్వడం వల్ల మాకు ఎటువంటి చేయలేకపోతున్నాం. మాకు నిత్య అవసరాలు కూడా చెల్లిపోయినటువంటి యూరియా, మందు, డిఏపి, జిలుగు లాంటి అనేక వాటిలో కూడా మాకు సమస్యలు వస్తున్నాయి. దీనికి అనేక విధంగా మేము ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా మాకు ఎటువంటి సమాధానం అయితే దొరకలేదు. ఇప్పటికైనా కూడా మా సమాధానానికి, మా ప్రశ్నకు సమాధానం దొరికేలా మేము కేవలం రిప్రజెంటేషన్ కోసం మాత్రమే వచ్చినాం. దీనికి మీరు అంగీకరించి మా సమస్యను తీర్చే విధంగా వాళ్ళైతే కోరుతున్నారు. కెమెరామ్యాన్ భానుతో సురేష్ కలిసి journalist, Hyderabad, Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.